భారత ప్రధాని గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా ఘర్ ఘర్ తిరంగా అభియాన్లో భాగంగా తొర్రూరు పట్టణ కేంద్రంలో బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శి కాగు నవీన్ కుమార్ ఆధ్వర్యంలో తిరంగా అభియాన్ ర్యాలీ తీయడం జరిగింది. నేటి తరం యువతకు నాటి తరం స్వతంత్ర సంగ్రామంలో అసువులు బాసిన అమరవీరుల త్యాగాలను, వీరగాథలను తెలియజేస్తూ, ఆ మహనీయులను స్మరిస్తూ జై జవాన్, జై కిసాన్, వందే మాతరం, భారత్ మాతాకి జై నినాదాలతో భారీ ర్యాలీ తీయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తొర్రూరు అర్బన్ అధ్యక్షుడు అలిసేరి రవిబాబు, రూరల్ అధ్యక్షుడు కస్తూరి పులేందర్, భాజపా నాయకులు పల్లె కుమార్, విష్ణువర్ధన్, జల్గం రవీందర్, పైన్ల రాజేష్, గట్టు రాంబాబు, సందీప్, కాట్ల భరత్ తదితరులు పాల్గొన్నారు.
భరతమాత దాస్య శృంఖలాలను తెంపడానికి నాటి స్వతంత్ర సంగ్రామంలో అసువులు బాసిన స్వతంత్ర అమరవీరులను, త్యాగాలను భావితరాలకు తెలియజేయాలనే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సంకల్పంతో ఈ హర్ఘర్ తిరంగా యాత్రను చేపట్టడం జరుగుతుంది. నేటి యువతరానికి నాటి స్వతంత్ర సమరయోధుల గాథలను, నాటి స్వతంత్ర సంగ్రామంలో పోరాడిన పోరును ఈ తరం విద్యార్థులకు తెలియజేసి వారిలో దేశం పట్ల భక్తిని, స్వతంత్రం పట్ల ఆసక్తిని కలిగించడానికి ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతా కీ!
యాత్రలో భాగంగా నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ప్రతి ఊరిలో, ప్రతి గ్రామంలో, ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగరవేయాలని ఒక పిలుపునివ్వడం జరిగింది. నేడు విద్యార్థులు భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో అనేది తొర్రూరులో చాలా ఘనంగా అనేది 2 కిలోమీటర్ల భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్క కార్యకర్తకు, విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మేరకు 78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగరేయాలి. ప్రతి భారతీయుని హృదయంలో భారత మాతకు జయ అనే ఒక నినాదాన్ని పెంపొందించాలనే ఉద్దేశంతో ఈ తిరంగా ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది.
భారత్ మాతాకి జై. భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు హర్ఘర్ తిరంగా అభియాన్లో భాగంగా నేడు పట్టణ కేంద్రంలో బీజేపీఎం ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ చేయడం జరిగింది. దేశంలో ఉన్న ప్రతి పౌరునికి, యువకుల్లో దేశభక్తి పెంపొందించాలని, జాతీయ భావాలు పెంపొందించాలని మోడీ గారి పిలుపు మేరకు ప్రతి మండల కేంద్రంలో ఈరోజు ర్యాలీ జరుగుతున్నాయి. అదేవిధంగా తొర్రూరు మండల కేంద్రంలో కూడా ఈ ర్యాలీ చేయడం జరిగింది.